హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే షేప్లెస్ blouse అయితే వాళ్ళు నేర్చుకుందాం మనం. అంటే కొంతమందికి మామూలు బ్లౌజులు ఇష్టం ఉండదన్నమాట. ఈ బ్లౌజులు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇది షేప్లెస్ blouse నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే వీడియో చూసేయండి. టాపిక్లోకి వచ్చేస్తే మనం మీటర్ క్లాత్ అయితే లైనింగ్ తీసుకోవాలి. లైనింగ్ ఒకటే కాదండి, మెయిన్ క్లాత్ కూడా మీటర్ తీసుకోవాలి. ఇప్పుడు కొలతలు చూసుకుందాం. పదిహేను ఇంచులు పొడవు, హాఫ్ ఇంచు నడుం పట్టి కోసం, టూ అండ్ హాఫ్ ఏమొచ్చి నెక్, త్రీ అండ్ హాఫ్ భుజము, చంక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, చెస్ట్ వచ్చేసి ఖర్చుతో పాటు ట్వెల్వ్ ఇంచెస్, నడుము వచ్చేసి పదకొండున్నర. మొత్తం కొలతలు అయితే ఇవి. రెండు కటింగ్ చేసిన తర్వాత రెండు ఒకేలా కట్ చేసుకోవచ్చు, ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేసుకొని మనం షైనింగ్ క్లాత్ కూడా వాడుతున్నాము. అది వేసుకుంటే షైనింగ్ చాలా బాగుంటుంది. నెట్ క్లాత్ వాడుకునేటప్పుడు షైనింగ్ క్లాత్ వాడుకోండి. ఆ మూడు సమానంగా పెట్టుకొని మనం కుట్టు అయితే కుట్టేసుకోవాలి మొత్తం చుట్టూను. అది అటాచ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఎగస్ట్రాస్ ఉంటాయి కదా, cutting చేసేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ని కూడా అలాగే కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకొని టెన్ ఇంచెస్ దగ్గర పొడవు మార్కింగ్ చేసుకొని కిందకు వచ్చేసరికి త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. నెక్కి ఇదంతా మార్కింగ్ చేస్తున్నాం మనం. రౌండ్ ఇచ్చుకొని నేను రౌండ్ నెక్ అయితే పెట్టుకుంటున్నాను. రౌండ్ cutting చేసేసుకున్న తర్వాత ఆ చుట్టూ కుట్టు అయితే వేసుకోవాలి. లేకపోతే మూడు అటాచ్ చేసాం కదా, lining, shining cloth, net cloth, ఆ మూడు కదిలిపోకుండా ఒక కుట్టు అయితే వేసుకోవాలి దాని మీద నుంచి. మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నడుము పట్టి అతికించేసుకుందాము. వన్ ఇంచు క్లాత్ని, కాటన్ క్లాత్ని తీసుకొని నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదేవిధంగా అతికించేసుకోవాలి. తిరగవేసి మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టుకుంటూ పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నీట్గా వేసేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది. మనకి స్టిఫ్గా ఉండటానికి అనమాట. అంటే మనకి షేప్స్ ఉండవు కదా, షేప్ బెల్ట్ లాంటివి ఉండవు కాబట్టి ఇది షేప్ లాగా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని రెండు సమానంగా పెట్టి చంక దగ్గర చిన్న లోతు తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ కన్నా తక్కువే లోతు తీసుకుంటే అక్కడ స్టిఫ్గా ఉంటుంది, పట్టినట్టుగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. నార్మల్గా రౌండ్ పెట్టట్లేదు, ఉజ్జాయింపుగా సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ కిందకి, పైన కూడా టూ అండ్ హాఫ్ చేసుకొని మార్కింగ్ రౌండ్ అయితే చేసుకు గీసుకోవాలి. గీసుకొని cutting చేసుకొని ఇందాకలాగే అటాచ్ చేసేసుకోవాలి. అదే పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్కి ఎలాగైతే అటాచ్ చేసుకున్నామో క్లాత్ని అటాచ్ చేసేసుకొని రెండు మడత పెట్టి ఇగో వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అలా cutting అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని భుజం స్ట్రైట్గా మడత పెట్టుకోవాలి మనం, అంటే షేప్స్ ఇచ్చుకోవడానికి భుజం స్ట్రైట్గా మడత పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగు, త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగు చేసుకొని వీడియోలో అలా చూపిస్తున్నాను అలాగైతే షేపు చిన్నగా లాగేసుకోవాలి. మనకి ఇది ఏ సైజు వరకు అంటే thirty six thirty four size వాళ్ళకి ఈ blouse చెప్తున్నాను నేను. మనది కొంచెం చిన్న సైజు వాళ్ళైనా కూడా వాళ్ళ జాకెట్ blouse బట్టి మెజర్మెంట్స్ తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కొంచెం thirty four thirty six size వాళ్ళది కాబట్టి ఇది కొంచెం చెస్ట్ బ్రెస్ట్ దగ్గర కొంచెం పెద్దగా ఉంటుంది. చూడండి ఎలా రౌండ్ అయితే ఎలా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసుకుందాము. ఇది ఫైవ్ ఇంచెస్ అయితే క్లాత్ తీసుకొని మడత పెట్టి ఇలా అయితే వేసుకోవాలి. వేసుకొని వెనకాతలు తిప్పేసుకుంటూ మళ్ళీ దాని మీద నుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. పక్క నుంచి ఇది తాళ్ళు పట్టి అనమాట. పక్క నుంచి తాళ్ళు వేసుకోవడానికి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా అయితే వచ్చింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టీకి మనం అటాచ్ చేసుకుందాము. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. Two inches one and half inch సరిపోతుంది. తీసుకొని మడత పెట్టి కుట్టేసుకోవాలి స్ట్రైట్గాని. కుడుతు కుట్టేసుకున్న తర్వాత మనం పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకొని అది వెనకాతలకి తిరగవేసి పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. పూర్తిగా ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమంది వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అర్థం అవ్వాలని చెప్పేసి పూర్తిగా చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే రెండు సమానంగా ఉన్నాయి కదా, మన ఆది జాకెట్ ప్రకారం అది పెట్టుకొని చూసుకోవాలి. చిన్నది నేను ఇందాక సిక్స్ ఇంచెస్ అయితే పెట్టాను కదా, అది హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకోవాలి. అంటే నేను రౌండ్ నెక్ పెట్టట్లేదు, నక్లీస్ మెడ అయితే పెడుతున్నాను. ఇలా అయితే చేసుకోవాలి. మీరు రౌండ్ అయితే అదే ఉంచేసుకోండి, మీ సైజ్ అదే అయితే అదే ఉంచేసుకోండి. ఇది నేను నక్లీస్ మెడ పెడుతున్నాను. ఫ్రంట్ వచ్చేసి, బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ కట్ చేసాం కదా, అదే ఉంచేస్తున్నాను. ఇప్పుడు మన ఆది ప్రకారం తీసుకున్నాం కదా, cutting చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ని రెండు అతికించేసుకోవాలన్నమాట. అతికించేసుకున్న తర్వాత భుజాలు రెండు ఇలా వచ్చినాయి. తర్వాత ఒక స్ట్రైట్ ముక్కను తీసుకొని క్రాస్గా కట్ చేసుకుంటే ఇలా వచ్చిన తర్వాత ఎడ్జెస్ రెండు కట్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. ఆ క్రాస్ ముక్కల్ని అటాచ్ చేసుకున్న తర్వాత మనం నెక్కకైతే అటాచ్ చేసుకోవాలి ఈ క్రాస్ ముక్కల్ని. అక్కడ చూసారా మడత పెట్టాను, అంటే వి షేప్ ఇచ్చాం కదా మనం అక్కడ నెక్లెస్ షేపు, అది తిరగటానికి అక్కడ చిన్నగా మడత అయితే పెట్టుకొని మొత్తం చుట్టూ వేసేసుకోవాలి. నెక్ మొత్తమును వేసేసుకున్న తర్వాత మనం గోటి థ్రెడ్తోని గోటి అయితే వేసేసుకోవాలి ఉంటుంది. ఒకవేళ మీకు గోటి వద్దు, కొత్తగా నేర్చుకుంటున్నాను, నాకు ఇలాగే ఇష్టం blouse అని అంటే కనుక మీరు గోటి వేసుకోకుండా ఆ ప్లేస్లోని క్లాత్ని తిప్పేసుకొని చేతి పని చేసుకోండి. తర్వాత ఇగో హ్యాండ్స్ అయితే ఇలా కుట్టానమాట, మన వీడియోలో ఉన్నాయి చూసేయండి. పెద్దగా లెంతీగా అయిపోతుంది కాబట్టి హ్యాండ్స్ నేను చెప్పలేదు. హ్యాండ్స్ రెండు అతికిచ్చేసుకోవాలి. తర్వాత ఫినిషింగ్ కూడా చేసేసుకోవాలి. ఫినిషింగ్ చేసేసుకున్న తర్వాత మనం కింద నడుము వచ్చేసి మన ఆది బ్లౌజ్తో కొలుచుకుంటే ఎంత ఎగస్ట్రా వచ్చింది చూసారా, అంటే వెనకాతల టాకాలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఎంత అయితే వచ్చిందో అంత టాకా అయితే వేసుకుంటున్నాము. అంటే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వేసుకుంటే వన్ ఇంచ్ వన్ ఇంచ్ అవుతుంది అనమాట. హాఫ్ ఇంచు టాకా మనం ఎంతైతే పొడవు పెట్టుకున్నామో అంతవరకు వేసుకున్నాము చూడండి. రెండు అలా వేసేసుకున్న తర్వాత ఇలా blouse అంతా రెడీ అయితే అయిపోయింది. చాలా నీట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా ఉంది. వెనకాతల హ్యాంగిల్స్ కూడా రెడీ చేశాను. కాకపోతే ఈ హ్యాండ్స్ హ్యాంగిల్స్ వచ్చేసి మన వీడియోలో ఉన్నాయి, వెళ్ళి చూసేయండి ఇంట్రెస్ట్ ఉంటే. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, హ్యాంగిల్స్ మంచి మంచి ఉన్నాయి. మీరు వెళ్ళి విజిట్ చేయండి. అలాగే వెళ్ళిపోకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.